దళిత బంధు పథకం అమలు చేసే చిత్తశుద్ధి కేసీఆర్ కుందా? మూడేళ్లలో దళిత బంధు పథకం రాష్ట్రంలోని దళితులందరికీ చేరుతుందంటూ పథకం ప్రారంభం రోజు కేసీఆర్ గొప్పగా ప్రకటించారు. దళితులందరికీ పథకాన్ని ఇవ్వాలంటే ఒక అంచనా ప్రకారం 2 లక్షల కోట్లు అవసరం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన రోజు కేసీఆర్ 1,70,000 కోట్లు పథకానికి అవసరమని చెప్పారు. తెలంగాణలో 17 లక్షల దళిత కుటుంబాలున్నాయని నాడు కేసీఆర్ చెప్పారు. కానీ ఆ లెక్కల్లోనూ తిరకాసుంది. అవన్నీ పక్కన పెడితే ఇప్పటి వరకు దళిత బంధు పథకం 25,000 మందికి మాత్రమే అందిందని ప్రభుత్వం లెక్కలు స్పష్టం చేస్తున్నాయి. కాగితాలపై 38,500 అంటూ సర్కార్ లెక్కలు చెప్తున్నప్పటికీ అదంతా గిమ్మక్కని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. దళిత సీఎం, దళితులకు 3 ఎకరాల భూమి మాదిరిగానే దళిత బంధు కూడా ఆరంభ శూరత్వం తప్ప మరేమీ కాదని రుజువవుతోంది. ఏటా 30 నుంచి 40 వేల కోట్లు కేటాయించుకుంటూ పోతే రాష్ట్రంలోని దళితులందరికీ 3 ఏళ్లలో పథకాన్ని అమలు చేస్తామని నాడు హుజురాబాద్ గడ్డపై కేసీఆర్ ఇచ్చిన హామీ నీటి మీద రాతలేనని రుజువైంది. కేవలం హుజురాబాద్లో ఈటల రాజేందర్ను ఓడించడానికేనని తేలిపోయింది. పథకం హుజురాబాద్లోనే లోపభూయిష్టంగా అమలైందన్న విమర్శ ఉంది. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితుల్లో అత్యంత వెనుకబాటుకు గురైన కుటుంబాలను 119 నియోజకవర్గాల్లో 100 మందిని లెక్కించి 11,900 మంది అర్హులకు పథకాన్ని అందించాలనుకున్నారు. ఇదంతా కేసీఆర్ ఎన్నికల స్టంట్ అని హుజురాబాద్లో ప్రారంభిస్తే కానీ జనాలకు తెలియలేదు. దళిత బంధు రాజకీయ జిమ్ముక్కుగా మారి ఆ వర్గంలోని బిడ్డలకు ఆవేదన మిగిల్చింది. ఇన్నాళ్లు కలిసి ఉన్న దళిత కుటుంబాల్లో చిచ్చు రేపింది. గ్రామాల్లో వివక్షకు, రాజకీయాలకు, కక్షలకు, కార్పణ్యాలకు కారణమైంది.